జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పరిపాలనలో రేషన్ బియ్యం అక్రమ తరలింపులో నలుగురు ఐపీఎస్ల పాత్ర ఉందని మంత్రి నాదెండ్ల మనోహర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. కాకినాడలోని నలభై మూడు వేల రెండు వందల నలభై తొమ్మిది మెట్రిక్ టన్నుల బియ్యం సీజ్ చేసినట్లు, పేదలకు అందాల్సిన బియ్యాన్ని పక్కదోవ పట్టించే వారిపై చర్యలు తప్పవంటూ హెచ్చరించారు. రైతులకు ఇవ్వాల్సిన ఆరు వందల కోట్లు త్వరలోనే చెల్లిస్తామంటూ హామీ ఇచ్చారు.
కాలనీలోని రైతు బజార్లో రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ ధరకే అందించే కందిపప్పు బియ్యం విక్రయ కేంద్రాన్ని మంత్రి నాదెండ్ల మనోహర్తో పాటు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు, జిల్లా కలెక్టర్ సృజన, పౌరశాఖ కమిషనర్ వీర పాండ్యన్తో పాటు పలువురు అధికారులు ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ రాష్ట్రంలోని రెండు వందల ఎనిమిది రైతు బజార్లలో కందిపప్పు, నాణ్యమైన రైస్ను అతి తక్కువ ధరకే అందిస్తున్నామని పేర్కొన్నారు. నిత్యావసర వస్తువులను ప్రజలకు అందుబాటులో తీసుకొస్తున్నామని చెప్పారు. గత ప్రభుత్వం సుమారు ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు కార్పొరేషన్ ద్వారా రుణాలు తీసుకుని పదహారు వేల కోట్ల రూపాయలు రైతులు చెల్లించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. బకాయి పడ్డ రైతులకు తక్షణమే వెయ్యి కోట్ల రూపాయలు చెల్లించడం జరిగిందని చెప్పారు. ప్రైవేట్ మార్కెట్లో కందిపప్పును నూట ఎనభై ఒక్క రూపాయికి అమ్మడం వల్ల సామాన్య ప్రజలు అనేక అవస్థలకు గురవుతున్నారని, అందుకని ప్రభుత్వం స్పందించి రైతు బజార్ల ద్వారా నూట అరవై రూపాయలకి కందిపప్పును వినియోగదారులకు అందిస్తున్నామని చెప్పారు. ప్రతిరోజు రాష్ట్ర వ్యాప్తంగా నూట ఇరవై క్వింటాల కందిపప్పును వినియోగదారులకు సబ్సిడీ ధరకే అందించే విధంగా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని పేర్కొన్నారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వినియోగదారులకి, సామాన్య ప్రజలకి ఒక పండుగ. ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో రాష్ట్ర వ్యాప్తంగా సామాన్యులకి అందుబాటులో ఉంచడానికి కోసం మా ప్రభుత్వం తీసుకున్న అనేక సంక్షేమ పథకాలతో పాటు వినియోగదారులకి నిత్యావసర సరుకులు సరైన ధరకు అందించాలని ఒక ప్రయత్నం ఒక పది రోజుల నుంచి మా డిపార్ట్మెంట్ అంతా కూడా కృషి చేశారు. అనేక ప్రాంతాల్లో రైతుల గురించి మేము కలిసినప్పుడు, వాళ్ళ సమస్యలు మేము అర్థం చేసుకున్నప్పుడు, ఉప ముఖ్యమంత్రి మా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కాకినాడలో కూడా మేము రైతులకి ధాన్యం కొనుగోలు విషయంలో అన్యాయం జరుగుతున్న దానిపైన ఆ రోజు కూడా మేము పోరాటాలు చేసాం. గిట్టుబాటు ధర, కనీస మద్దతు ధర అనే రెండు అంశాలపైన రైతుకి ఎక్కడ అన్యాయం జరగకూడదని చెప్పి మా శాఖ నుంచి మేము గత ప్రభుత్వం సుమారు ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు కార్పొరేషన్ ద్వారా రుణాలు తీసుకుని పదహారు వందల యాభై కోట్లు బకాయిలు రైతులకి చెల్లించకుండా వెళ్ళిపోయింది. అయినా కానీ ఇంత క్లిష్ట పరిస్థితుల్లో, ఆర్థిక ఇబ్బందుల్లో గౌరవ ముఖ్యమంత్రి గారి చొరవతోటి, ఉప ముఖ్యమంత్రి గారు చూపించిన చొరవతోటి వెయ్యి కోట్ల రూపాయలు తక్షణమే ఆర్థిక సాయం ఏదైతే రైతులు మేము చెల్లించాలో పదహారు వందల కోట్ల నుంచి వెయ్యి కోట్ల రూపాయలు మేము ఆల్రెడీ చెల్లించాం. ఇంకొక ఆరు వందల కోట్ల రూపాయలు త్వరలోనే చెల్లించాల్సిన అవసరం ఉంది. అది.